Hi friends, welcome to our channel Nakshatra vlogs 4. Friends, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చి మనం శ్రీకృష్ణ శారీస్లో అయితే ఉన్నాం. సో ఇది అడ్రస్ వచ్చేటప్పుడు Mangalagiri best price opposite Vaishnavi cloth market అనమాట. ఇది వచ్చేటప్పుడు ఏ బ్లాక్లో అయితే ఉంటుంది అనమాట. 72A వస్తుంది, 72 B అయితే వస్తుంది అనమాట. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంటుంది, తెలుసు కదా మనందరికీ. సార్ కూడా, శ్రీకృష్ణ సార్ కూడా చాలా మంచి కలెక్షన్, మంచి బెస్ట్ కలెక్షన్ అయితే ఇస్తారనమాట. చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తారు మనకి. సేల్ చేస్తున్న వాళ్ళు కూడా మంచి కలెక్షన్, రీటైల్ వాళ్ళకైనా wholesale. Hi friends, welcome to our channel Nakshatra vlogs 4. Friends, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ రాము సార్.
బాగున్నామ్మా?
బాగున్నాను సార్.
బిజీ బిజీ అయిపోయావు. ఇది మొత్తం ఇంపోర్ట్కి సంబంధించింది బేలా.
బేలా, okay.
Heavy quality మ్యాష్మెలో బేలా రెండు వస్తాయి.
ఓకే.
మూడు ముక్కలు వస్తాయి.
3 మీటర్స్ అనమాట.
3 మీటర్స్ కాదమ్మా, మూడు ముక్కలు వస్తాయి.
మూడు ముక్కలు, ఓకే.
మూడు ముక్కలు 4.5 నుంచి 5 మీటర్లు వస్తుంది. ఎగ్జాంపుల్ చూపిస్తాడమ్మా. ఇది ఒక ముక్క.
ఓకే.
ఈ రెండు ముక్కలు.
ఓకే.
ఇది ఒక ముక్క, మూడు ముక్కలు.
ఓకే.
ఇది ఏంటంటే కస్టమర్ కోసం లంగాలకు కానీ, పట్టు లంగాలకు కానీ, గాగ్రాకు కానీ, మిడీస్ కానీ, పంజాబ్ డ్రెస్కి కానీ దానికి చాలా బాగుంటుంది.
ఓకేలా. ఓకే.
ఇది బయట కొనాలంటే మీటరు 300 దాకా ఉంటుందమ్మా. ఒక మీటర్ 300 దాకా ఉంటుంది. మరి మీ శ్రీకృష్ణ మీకు ఎంత ఇష్టం తెలుసుగా.
అవును సార్.
ఫస్ట్ దీపావళి అడ్వాన్స్ శుభాకాంక్షలు.
ఓకే.
Thank you అని చెప్పా కదా.
సరే, thank you sir.
100 రూపాయలు.
ఇస్తాను సార్.
ఓకేనా?
ఓకే సార్.
ఇలాగ వస్తాయి. కట్టకు 30 వస్తాయి.
ఓకే.
యాక్చువల్గా అయితే ఇప్పుడు మీటర్ 100, 150 అమ్ముతారు. అంటే 450 పడుతుంది.
అవును.
మనం ఇచ్చేది కట్ట కట్ట కొంటే 1800 రూపాయలు.
ఓకే.
అంటే ఈచ్ వన్ ఎంత పడింది? దీనికి సంబంధించి బండి సమయాన్ని ఇదిగోమ్మ. కట్ట 30 వస్తాయి. 30 వస్తే 30, 25 వస్తే 25, 35 వస్తే 35. బండిలు మాత్రం మనం ఓపెన్ చేసి మీకు తీయం అన్న. 30 కావున్నా మనం తీయం. కట్టకి ఎన్ని ఉంటే అన్నీ ఇచ్చేస్తాము. ఎవరు ఆఫర్ మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ ఐటమ్, హ్యాపీగా అమ్ముకోవచ్చు. 60 రూపాయలు పెట్టుబడికి 100 రూపాయలు వస్తుంది. 40 రూపాయలు లాభం వస్తుంది. దీనికి సంబంధించి బండిస్ ఎలా ఉంటాయండి. దీపావళి రోజు కూడా షాప్ మనకి తెరవబడును, బంద్ అయితే ఉండదు. షాప్ సండే కూడా ఉంటుంది. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి. ఈ విధంగా వస్తాయి బండిల్స్. దీనికి సంబంధించిన బండిల్స్ ఇవి. పాపం కొత్త పిల్ల కదా, ఛానల్ కొంచెం ఏవో తక్కువ వస్తున్నారు. కొంచెం ఫాలో అవ్వండి, డబల్ డబల్ లైక్ చేయండి మేడం గారు కూడా. ఎందుకంటే ఆమె చిన్న ఆమె, ఆమె కూడా డెవలప్ కావాలని కోరుకుంటుంది. ఎందుకంటే తన పిల్లలు చదివించుకొని, మళ్ళీ తను ఎంప్లాయ్గా చేసి, మళ్ళీ ఇంటి పనులు అన్ని చేసుకొని, హ్యాపీగా ఇంటికి వెళ్ళి మొత్తం జాగ్రత్త చేసుకుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి కావాల్సింది అదే మెయిన్. పైసలు సంపాదించుకోవాలి. ఇలా చూసుకున్న వీడియోలు కూడా వ్యూస్ రావాలి. మళ్ళీ ఇంటికి వెళ్ళి పిల్లల్ని చదివించుకోవాలి. వాళ్ళు పట్టుదల వాళ్ళది. ఆ పట్టుదల వాళ్ళని నిలబెట్టాల్సింది మన నెంబర్సే. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ వస్తాను.